Hello everyone, welcome to my channel jobs track technical. ఎవరైనా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ ఏదైతే ఉందో దాన్ని ట్యాప్ చేసి వాళ్ళని సెలెక్ట్ చేసుకోండి. సో మీకు ప్రతి అప్డేట్ నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. ఎలాంటి ఆపర్చునిటీ మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. అండ్ ఈరోజు వీడియో అప్డేట్ చూసుకున్నట్టయితే మనకు రీసెంట్గా ఫేజ్ ట్వెల్వ్ గురించి అప్లికేషన్ అయితే SSC ద్వారా తీసుకున్నాం కదా. సో క్యాండిడేట్స్ ఎవరెవరైతే అప్లై చేశారో ఫేజ్ ట్వెల్వ్కి వాటి యొక్క ఎగ్జామ్ డేట్ కూడా రీషెడ్యూల్ అయ్యాయి. ట్వంటీ నుంచే ఎగ్జామ్స్ కండక్ట్ అవ్వడం జరుగుతున్నాయి కాబట్టి ఫోర్ డేస్ ప్రయర్ మొన్న ఫోర్ డేస్ ప్రయర్ మనం అడ్మిట్ కార్డ్స్ డౌన్లోడ్ చేసుకోవచ్చు యాజ్ పర్ SSC. కాబట్టి ట్వంటీ రోజు ఎవరికైతే ఎగ్జామ్ ఉందో వాళ్ళకైతే హాల్ టికెట్స్ అడ్మిట్ కార్డ్స్ అయితే రిలీజ్ అయ్యాయి. అది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలని చెప్పి ఈ వీడియో చేస్తున్నా. ఫస్ట్ మీరు SSC అఫీషియల్ website అంటే జనరల్గా మనము సౌత్ ఇండియా SSC ఎస్ఆర్ అని టైప్ చేయండి. SSC ఎస్ఆర్ అని టైప్ చేసిన తర్వాత ఫస్ట్ లింక్ క్లిక్ చేసినట్టయితే మనకి ఈ పేజ్ అయితే ఓపెన్ అవుతుంది. పేజ్ ఓపెన్ అయిన తర్వాత ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు first selection post phase twelve ఇక్కడ హైలైట్ అవుతుందిగా. ఇక్కడ మనకు మెట్రికులేషన్ లెవెల్కి సపరేట్ ఉంటుంది, higher secondary separate, graduation and above level పోస్టులకి అయితే సపరేట్గా ఉంది. అండ్ రీసెంట్గా టూ టూ డేస్ బ్యాక్ మనకు మన hall ticket number, time, date, city, exam ఎక్కడ అనేది ఇంటిమేషన్ ఇచ్చారు కదా. ఇప్పుడు డౌన్లోడ్ ఈ అడ్మిషన్ సర్టిఫికేట్ అనే లింక్ కూడా యాక్టివ్ అయిపోయింది. ఎవరికైతే ట్వంటీ రోజు ఎగ్జామ్ ఉందో ట్వంటీ ఎయిత్ రోజు వాళ్ళకైతే ఈరోజు డౌన్లోడ్ అవుతుంది, డౌన్లోడ్ అవుతాయి. అండ్ ట్వంటీ ఫస్ట్ ఉన్న వాళ్ళకి రేపు అవుతాయి, ట్వంటీ టూ ఉన్న వాళ్ళకి ఎల్లుండి అవుతాయి. సో ఇది ఎలా డౌన్లోడ్ చేసుకోవాలంటే ఈ డౌన్లోడ్ ఈ అడ్మిషన్ సర్టిఫికేట్ లింక్ ఏదైతే ఉందో దాని పక్కన matriculation level, higher secondary level, graduation and above level పోస్టులు అని ఉన్నాయి కదా. ఒకవేళ మీరు మెట్రికులేషన్ లెవెల్ పోస్ట్ అప్లై చేసినట్టయితే మెట్రికులేషన్ లెవెల్ మీద క్లిక్ చేయండి. హయ్యర్ సెకండరీ అయితే హయ్యర్ సెకండరీ మీద క్లిక్ చేయండి. గ్రాడ్యుయేషన్ అండ్ ఎబో లెవెల్ అయితే గ్రాడ్యుయేషన్ అండ్ ఎబో లెవెల్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసినట్టయితే మనకు మనం దాని మీద క్లిక్ చేసినట్టయితే ఇక్కడ మనకు రిజిస్ట్రేషన్ నెంబర్ అడుగుతుంది. ఒకవేళ మీ మనం SSC వన్ టైం రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు ఉన్న జనరేట్ అయిన రిజిస్ట్రేషన్ నెంబర్ ఏదైతే ఉందో అది కూడా ఎంటర్ చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ మీ డేట్ ఆఫ్ బర్త్, దాని కింద డౌన్లోడ్ ఈ అడ్మిషన్ సర్టిఫికేట్ అంటే ఈరోజు ఓన్లీ ట్వంటీ ఎయిత్ రోజు ఎవరికైతే ఫేజ్ ట్వెల్వ్ ఎగ్జామ్ ఉందో వాళ్ళది మాత్రమే ఈరోజు డౌన్లోడ్ అవుతుంది. మిగతా వాళ్ళకి four days prior twenty first ఉన్న వాళ్ళకి సెవెంటీన్త్ రోజు అవుతుంది, ట్వంటీ సెకండ్ ఉన్న వాళ్ళకి ఎయిటీన్త్ రోజు అవుతుంది. అది గుర్తుపెట్టుకోండి. అండ్ ఇక్కడ ఆన్లైన్ రిజిస్ట్రేషన్ నెంబర్ యూజ్ చేసుకొని మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. లేదా ఆన్లైన్ రిజిస్ట్రేషన్ నెంబర్ లేదు, మొన్న మేము స్టేటస్ చూసుకున్నాము, సిటీ ఇంటిమేషన్ డేట్స్ అవి చూసుకున్నామని మీ దగ్గర ఆ డేటా ఉన్నట్టయితే, ఆ నెంబర్ ఉన్నట్టయితే ఇక్కడ మీ రోల్ నెంబర్ ఏదైతే స్టేటస్ ఇంటిమేషన్ స్టేటస్లో ఉందో ఆ రోల్ నెంబర్ ఇక్కడ టైప్ చేయండి. అండ్ అలాగే మీ డేట్ ఆఫ్ బర్త్ టైప్ చేసి డౌన్లోడ్ ఈ అడ్మిషన్ సర్టిఫికేట్ అని కొట్టండి. మొబైల్ అయితే అది ప్రింట్ ఆప్షన్ అనేది ఇవ్వట్లేదు, డైరెక్ట్ సిస్టమ్ నుంచి మీరు ప్రింట్ తీసుకోవాలి.
ఇలా మీరు మీ యొక్క phase twelve exam admit card అయితే డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్ని ఫాలో అయ్యి ఈజీగా అడ్మిట్ కార్డ్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. అండ్ గుర్తుపెట్టుకోండి, ట్వంటీ ఎయిత్ రోజు ఉన్నది ఉన్న వాళ్ళకి మాత్రం ఈరోజు డౌన్లోడ్ అవుతుంది, ట్వంటీ ఫస్ట్ ఉన్న వాళ్ళకి సెవెంటీన్త్ అవుతుంది, ట్వంటీ సెకండ్ ఉన్న వాళ్ళకి ఎయిటీన్త్ రోజు అయితే అడ్మిట్ కార్డ్స్ డౌన్లోడ్ అవుతాయి. అది గుర్తుపెట్టుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ కంటెంట్ మీకు హెల్ప్ఫుల్గా అనిపిస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ ఇస్తే ఇంకా మంచి అప్డేట్ ఇస్తూ ఉంటాం టైం టు టైం. అండ్ ఈ ఇన్ఫర్మేషన్ మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఎవరైతే ఫేజ్ ట్వెల్వ్ ఎగ్జామ్స్ అటెంప్ట్ ఎవరైతే ఫేజ్ ట్వెల్వ్ అప్లికేషన్ పెట్టుకున్నారో డీటెయిల్గా మీకు step by step process అయితే చెప్పాను, ఎలా డౌన్లోడ్ చేసుకోవాలనేది ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుని మీ హాల్ టికెట్ అయితే డౌన్లోడ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేటివ్ కంటెంట్ మీకు నచ్చినట్టయితే, హెల్ప్ఫుల్గా అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Thank you.